దుడ్లు చేస్తావి కిలార్ దుడ్లు అయితే మరి మరుసగా అడుగుదాం ధరలు ఏమున్నాయన. ఏం చెప్పినారు? ఒకటి ముప్పై. ఎవరు పేరు?
చిలకల్లోన మాదే.
మహాదేవ్. నెంబర్ రేపు.
ఎనభై రెండు నలభై ఏడు యాభై యాభై ఒకటి సున్నా ఒకటి నలభై రెండు.
ఓకే. ఇవేం చెప్పినారన్నా? వన్ లాక్ ఫార్టీ థౌసండ్, వంద నలభై త్రీ, ఒక లక్ష నలభై వేలు. మొత్తం కూడా క్రౌడ్ అయితే హెవీగా ఉంది మార్కెట్లోన. నెంబర్ చెప్పు.
ఇవి లక్ష్మణ చిలకలు.
లక్ష్మణ్ ఇందాక నెంబర్ అబ్బాయి చెప్పాడు కదా, ఆ నెంబర్కి ఫోన్ చేసినా మీరు నేరుగా మాట్లాడుకునొచ్చు. యాడ ఈడే ఉన్నట్లాడు అన్న. ఏం చెప్పినామన్నా?
ఒకటి అరవై శివ.
వన్ లాక్ సిక్స్టీ థౌసండ్, వంద అరవై త్రీ, ఒక లక్ష అరవై వేలు. నెంబర్ చెప్పినా?
తొంభై ఆరు యాభై రెండు సున్నా రెండు అరవై ఏడు ఇరవై ఆరు
తొంభై ఆరు యాభై రెండు సున్నా రెండు అరవై ఏడు ఎంత?
ఇరవై ఆరు.
ఇరవై ఆరు. ఓకే లక్ష్మణ్ గారు నెంబర్ అయితే బాగా పెట్టుకోండి. ఇంకా తరచుగా ఇట్లా దూళ్ళు సైజు గల రాబోతున్నాయి.
మైన్కి ఎట్ట ఎట్టగా అంటాను మరి ఎట్లా అంతా చూడి ఇంటర్ చదివేదే పాప మిషన్ కుట్టించుకుంటుంది, బాగుంటుంది పాప అంటే మన పాప పుట్టుకే ఉండేది.
ఎంతకు వచ్చా అమ్మని? ఎంతకు అమ్మని లాస్ట్?
ఎంత కంపెనీ చెప్ప చెప్ప ఏం చెప్పినావు చెప్ప.
ఏం చెప్పినావు?
తొంభై చెప్పిన
ఒకటే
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 నీ అవ్వ
రెండో సభ
పంపించండి అక్కడ చూస్తారు అందరూ.
పోల్లో
వాళ్ళ
అరమణ
పటా
ఎంత కాస్ట్ ఉంది మరి? ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా మాట్లాడుకోవచ్చు.
ఎవరు లేరు ఇంట్రెస్ట్.
అంతే అంటావా? ఓకే. కంపాడు మీసాల నరసప్ప గారి సామ్రాజ్యం అంతా కూడా పెద్ద మనిషిది. మీ పేరు?
నా పేరు నరసప్ప.
నరసప్ప. ఇతను కూడా నరసప్పే, కంపాడు నరసప్పే. ఇతని చిన్న మీసాల నరసప్ప, అతని పెద్ద మీసాల నరసప్ప. సరే, ఎవరికైనా కూడా పిల్లలు ఉంటే కూడా చెప్పండి. ఒక అరవై ఏళ్ళ అమ్మాయి కూడా చేసేసుకుంటాడు పెద్ద మనిషి. నేరుగా అయితే తర్వాత చూసేసుకుందాం.
అన్ని కలిస్తే మంచిగా అరవై ఏళ్ళు లేవు, అరవై ఏళ్ళు అంటావు.
మాకు అట్లా వాళ్ళు కావాలా? పెద్ద మనిషి ఇంకా దానికి ఫోన్ చేస్తాను నాకు.